అందరూ చెప్పేది ఒకటే, వయసుతో సంబంధం లేదు, ఏ వయసు ఉన్నా పర్వాలేదు, మేము పెద్దవాళ్ళమైపోయాము, మాకు వయసు అయిపోయింది, ఇప్పుడు మేము ఏం చేయగలుగుతాము అంటూ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎంత వయసన్నా ఉండనివ్వండి, మీకు నచ్చిన పనులు చేయండి అని చెప్తున్నారు అందరూ. ఏంటంటే పాటలు ఇష్టమైతే పాటలు పాడండి, ఆటలు ఇష్టమైతే ఆటలు ఆడండి, ముచ్చట్లు ఇష్టమైతే ముచ్చట్లు పెట్టండి, టీవీ ఇష్టమైతే టీవీ చూడండి, మీకు ఏ పని నచ్చితే ఆ పని చేయండి, ఎందులో సంతోషం ఉంటే ఆ సంతోషాన్ని వెతుక్కొని ఆ పని చేయండి అని పెద్దవాళ్లకు మనం అందరం చెప్తూనే ఉంటాము. మా అమ్మ తనకిష్టమైన పాటలు పాడుకుంటూ టైంపాస్ చేస్తుంది. రామకోటి రాస్తూ ఉంటుంది ఖాళీగా ఉన్నప్పుడు, మధ్యాహ్నం సీరియళ్ళు చూస్తూ ఉంటుంది, సినిమా చూస్తూ ఉంటుంది, ఇంకా ఖాళీ టైంలో పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. బతుకమ్మ పాటలు, మంగళారతి పాటలు, భజనలు అన్నీ పాడుకుంటూ ఉంటుంది. అమ్మ పాటను ఇప్పుడు మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను. అమ్మ పాట వినండి.
దీపాల కాంతుల్లోన ఓ హనుమంత దివ్యతేజ రూపుడవంట మా హనుమంత, కొండగట్టు కొండ మీద ఓ హనుమంత కొలువు తీర ఉన్నావంట మా హనుమంత, స్వచ్ఛమైన దేవుడవని హనుమంత, స్వచ్ఛమైన మంగళవారం మా హనుమంత ఖచ్చితంగా కొండకు వచ్చి ఓ హనుమంత లక్షణంగా పూజించేము మా హనుమంత, అందమైన దేహము నీది ఓ హనుమంత, చందనమర్పించేము మా హనుమంత, జిల్లేడు మాలలు తెచ్చి ఓ హనుమంత మెడలో వేసదమయ్యా మా హనుమంత, శ్రీరామ సుగ్రీవుని ఓ హనుమంత మైత్రి మాట కవిలిచిదమయ్యా హనుమంత, నూరు జనాల దూరం ఓ హనుమంత సముద్రంపై ఎగిరినావు ఓ హనుమంత, లంకాగిరి కూర్చినవాడా ఓ హనుమంత, లంకాపురి కాల్చినవాడా హనుమంత, సీతమ్మను చూసి చేరినవంట హనుమంత, ముద్రికను చూపినవంట ఓ హనుమంత.
మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వాళ్ళకు నచ్చిన పనులు చేయమనండి. వాళ్ళని హ్యాపీగా ఉంచండి. సంతోషమే సగం బలం. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం. Thank you.